హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను ఇవి కారం పూస అండి, సన్న కారం పూస మేము ఇలా చేసుకుంటాము. ఒక కప్పు చిన్న కప్పుతో ఒక గ్లాసుడు పిండి అయితే చిన్న కప్పుతో బియ్యం పిండి, ఒక రెండు స్పూన్లు కారం, టేస్ట్ తగ్గ ఉప్పు వేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనం జంతిక అదే జంతికలు కొట్టం, అదే కారం పూస రేకు ఉంటుంది కదండి, సన్న కారం పూస రేకు, దాంట్లో రేకు మార్చుకొని అది జంతికలు గొట్టంతో ఇలా తిప్పేసుకోవాలండి. చూసారా ఎంత సన్నగా వచ్చిందో కారం పూస. ఇది ఇలా నూనె పెట్టుకొని నూనెలో మనం ఇలా కారం పూసలా చుట్టేసుకోవాలి. అలాగే అంత పిండి కారం పూస, నాకైతే ఈ గ్లాసుడి పిండికి నాకు ఇన్ని వచ్చాయండి కారం పూస, ఒక ఆరు చుట్లు వచ్చాయి కారం పూస చుట్లు. పిల్లలకు ఇప్పుడు సెలవులు కదండి, పిల్లలు అడుగుతుంటారు కదా ఏదో ఒకటి తిందారని, ఇవి చేసి పెట్టండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్. చూసారా ఇలా కరకరలాడి కారం పూస, కరకరలాడే కారం పూస రెడీ అయిపోయింది మీకోసం. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.